ప్రస్తుతం ఒరిస్సా తీరానికి సమీపంలో పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడి ఉన్న తీవ్రమైన తీవ్ర వాయుగుండం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాలలో, ఒరిస్సా దక్షిణ ప్రాంతంలో, ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సాధారణంగా సెప్టెంబర్ మాసం నుండి సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి తీవ్ర అల్పపీడనాలుగాను, వాయుగుండములుగాను, తీవ్ర వాయుగుండాలుగాను, తుఫానులుగా బలపడి అవి తూర్పు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ తుఫానుల కారణంగా పశ్చిమ బెంగాల్ నుండి తమిళనాడు వరకు విస్తరించిన తూర్పు కోస్తా ప్రాంతంలో అతి భారీ విధ్వంసం సంభవిస్తూ ఉంటుంది. హిందూ మహాసముద్రాన్ని ఆవరించి ఉన్న అటు అరేబియా సముద్రంలోను బంగాళాఖాతంలో ఏర్పడే ఈ తుఫానులను ఉష్ణమండల తుఫానులు అంటాం. తుఫానును తెలుగులో గాలివాన, వాయుగుండము, చక్రవాతము అంటాం. అంటే ఒక కేంద్రం చుట్టూ వేగంగా తిరిగే గాలినే మనం చక్రవాతము అంటాం. పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి వీచే గాలుల వల్ల ఉష్ణోగ్రత వ్యత్యాసాలు, వాయు పీడనంలో వ్యత్యాసాల వల్ల అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి వేగంగా వీచే గాలుల వల్ల ఈ చక్రవాతాలు ఏర్పడతాయి. సాధారణంగా అట్లాంటిక్ మహాసముద్రంలో, మెక్సికో అఖాతంలోను, కరేబియన్ సముద్రాల్లో ఏర్పడే ఈ అతి తీవ్రమైన చక్రవాత తుఫానులను హరికేన్లు అంటారు. ఇంకా పసిఫిక్ మహాసముద్ర తూర్పు తీర ప్రాంతంలో అంటే జపాను, చైనా, ఫిలిప్పైన్స్, వియత్నాం వంటి సముద్ర మొదలైన ప్రదేశాలను ఆవరించి ఉన్న పసిఫిక్ మహాసముద్ర తీర ప్రాంతాల్లో ఏర్పడే ఈ చక్రవాత తుఫానులను, వాయుగుండాలను టైఫూన్లు అంటారు. ప్రస్తుతం చైనాలోను వియత్నాంలో తీవ్రమైన విధ్వంసం సృష్టించిన టైఫూన్ యాగీ టైఫూన్. అల్పపీడనం ఏర్పడిన తర్వాత అల్పపీడన కేంద్రం వైపుగా దూసుకువచ్చే గాలుల వల్ల ఒక చలన యంత్రం తయారవుతుంది. ఒక వాయుగుండం, సుడిదిరిగి ఒక వాయుగుండము రూపుదిద్దుకుంటుంది. ఈ గాలి వేగం పెరిగే కొద్దీ, ఆ కేంద్రాన్ని ప్రవేశించే గాలి, సుడిగాలి గాలి వేగం పెరిగే కొద్దీ చక్రవాతం వల్ల జనించే గాలి వేగం ఆధారంగా దానిని వాయుగుండమని, తీవ్ర వాయుగుండమని, తుఫానుని, తీవ్ర తుఫానని, పెను తుఫానుగా వాతావరణ శాఖ నిర్ధారిస్తుంది. ఒక వాయుగుండం, ఒక అల్పపీడనము వాయుగుండముగాను తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత గాలి వేగం పెరిగేది బట్టి, ఆ గాలి వేగాన్ని బట్టి దాన్ని తుఫానుగా నిర్ధారించిన తర్వాత వాతావరణ శాఖ దానికి ఒక పేరును నిర్ణయిస్తుంది. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో అరేబియా హిందూ మహాసముద్ర తీర దేశాలన్నీ తీర దేశాలు సూచించిన ఒక జాబితా నుండి అటు బంగాళాఖాతంలో కానీ ఇటు అరేబియా సముద్రంలో కానీ ఏర్పడిన తుఫానుకు ఒక జాబితా ప్రకారము ఆ తుఫానుకు ఒక పేరును నిర్ధారిస్తుంది. నౌకాయానాల్లో గాలి వేగాన్ని కొలిచేందుకు ఉపయోగించే ప్రమాణము నాటికల్ మైల్. అదే నాటికల్ మైల్. ఈ నాటికల్ మైల్ మనం కిలోమీటర్, ఒక నాటికల్ మైలు సుమారుగా 1.85 కిలోమీటర్లకు సమానం. కాబట్టి తుఫానుల సమయంలో వీచే గాలి వేగాన్ని నాట్లలో చెబుతారు. అంతరిక్షంలో తిరుగుతూ ఉన్న శాటిలైట్లు, ఉపగ్రహాలు ఎప్పటికప్పుడు అందించే ఛాయాచిత్రాల ద్వారా, సూపర్ కంప్యూటర్ల విశ్లేషణ ద్వారా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు వాయుగుండము లేక తుఫాను గమనాన్ని నిర్ధారిస్తుంది. ముందుగా అంచనా మేరకు ఆ తుఫాను గమన దిశ ఏ విధంగా ఉంటుందో, ఆ తుఫాను యొక్క ప్రభావం ఏ ప్రాంతాలకు విస్తరిస్తుందో అనే విషయాన్ని ముందస్తుగా సమాచారాన్ని అందిస్తుంది. తుఫాను లేక వాయుగుండం ప్రభావము ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందో, ఎక్కడ తుఫాను లేక వాయుగుండం తీరాన్ని దాటుతుందో, అప్పటి వరకు ఎంత దూరము ప్రయాణించింది, ఆ తర్వాత ఎటువైపు తుఫాను గమనం లేక వాయుగుండం గమనం ఉంటుందో వాతావరణ శాఖ ముందస్తుగా పటాల రూపంలో వాళ్ళకు, ప్రజలకు అందజేస్తుంది. ఎప్పటికప్పుడు మనం భారత వాతావరణ శాఖ అందించే ఈ పటాలను పరిశీలించడం ద్వారా, సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా తుఫాను గమన దిశను, వాయుగుండం గమన దిశను, ఏ ప్రాంతంపైన ఈ తుఫాను ప్రభావం ఉంటుందో మనం సులభంగా తెలుసుకోవచ్చు. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా ఒక అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగాను, వాయుగుండంగాను, తర్వాత తీవ్ర వాయుగుండంగాను తుఫానుగా బలపడిన తర్వాత ఆ తుఫానుకు ఒక పేరును నిర్ధారిస్తారు. వీటిని పొడి అక్షరాలలో అల్పపీడన ప్రాంతాన్ని ఎల్పిఏగా అంటే లో ప్రెజర్ ఏరియాగా వాతావరణ శాఖ సూచిస్తుంది. వాయుగుండాన్ని డి అనే అక్షరంతో సూచిస్తుంది. తీవ్ర వాయుగుండాన్ని డిడి, డీప్ డిప్రెషన్ అనే అక్షరాలతో సూచిస్తుంది. తుఫానును సిఎస్ అనే అక్షరాలతో సూచిస్తుంది. గుండము లేక తుఫాను ఎంత దూరం ప్రయాణించింది, తర్వాత ఎటువైపు అది ప్రయాణిస్తున్నది అని ఈ తుఫానుకు సంబంధించిన ట్రాక్ను పరిశీలించడం ద్వారా మనం ఆ తుఫాను ఏ ప్రాంతంలో ప్రభావితం, ఏ ప్రాంతంపై తుఫాను ప్రభావం ఉంటుందో మనం ముందుగానే తెలుసుకొని ముందు జాగ్రత్తలు తీసుకునేదానికి, దానికి సంబంధించిన ముందస్తు జాగ్రత్త చర్యలు, ఉపశమన చర్యలు తీసుకోవడానికి ఈ సమాచారం అంతా ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రజలకు ఎక్కువ, పబ్లిక్కు ఎక్కువగా ఉపయోగపడతాయి. తుఫాను లేక ప్రతి రోజువారీగా ఈ తుఫానుకు సంబంధించి, వాతావరణానికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని పబ్లిక్ డొమైన్లో ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా వాతావరణ శాఖ తన వెబ్సైట్లో అప్డేట్ చేస్తుంది. ఈ సమాచారం ఆధారంగానే వార్తాపత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలకు సమాచారాన్ని అందిస్తూ ఉంటాయి. ఇక మనం గాలి వేగాన్ని బట్టి మనం ముందు చెప్పుకున్నట్లుగా వాయుగుండము, తీవ్ర వాయుగుండము, తుఫాను, తీవ్ర తుఫాను, అతి తీవ్ర తుఫాను, సూపర్ సైక్లోన్గా ఈ వాయుగుండాలను, చక్రవాతాలకు పేర్లను నిర్ధారిస్తుంది. సముద్రంలో కేంద్రీకృతమైన అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగాను, వాయుగుండంగాను, తీవ్ర వాయుగుండంగా, తర్వాత తుఫానుగా మారుతూ ఉంటుంది. ఈ ఒక అల్పపీడనము వాయుగుండంగాను, తీవ్ర వాయుగుండంగాను, తుఫానుగా మారే సందర్భంలో గాలి వేగాన్ని బట్టే వాతావరణ శాఖ ఇది తుఫానా, వాయుగుండమా, తీవ్ర తుఫాన్ అనే అంశాన్ని నిర్ధారిస్తుంది. గాలి వేగము గంటకు 17 నుండి 27 నాటికల్ మైళ్ళ వరకు ఉంటే దానిని వాయుగుండము అంటారు. గాలి వేగము 28 నుండి 33 నాటికల్ మైళ్ళ మధ్య ఉంటే దానిని తీవ్ర వాయుగుండము అంటారు. 34 నుండి 47 నాటికల్ మైళ్ళ మధ్య గాలి వేగం ఉంటే దానిని వాతావరణ శాఖ తుఫానుగా నిర్ధారిస్తుంది. తుఫానుగా నిర్ధారించిన తర్వాత దానికి ఒక పేరును వాతావరణ శాఖ నిర్ణయిస్తుంది. 48 నాటికల్ మైళ్ళ నుండి 63 నాటికల్ మైళ్ళ వరకు, 48 నుండి 63 నాటికల్ మైళ్ళ మధ్య గాలి వేగం పెరిగితే ఆ తుఫాను తీవ్ర తుఫానుగా మారిందని వాతావరణ శాఖ ప్రకటిస్తుంది. 64 నుండి 89 నాటికల్ మైళ్ళ మధ్య గాలి వేగం ఉంటే ఇది పెను తుఫానుగా వాతావరణ శాఖ ప్రకటిస్తుంది. పెను తుఫాను అంటే ఒక విధ్వంసమే. ఒక తుఫాను పెను తుఫానుగా మారిన తర్వాత తీర ప్రాంతాన్ని ఉవ్వెత్తున ఎగిసే అలలు ఉప్పెనగా మారి తీర ప్రాంతాన్ని ముంచివేస్తాయి. ఈ విధంగా ఒక అల్పపీడనము వాయుగుండంగా, తుఫానుగా బలపడే క్రమంలో ఒక బ్రహ్మాండమైన విధ్వంస యంత్రము సముద్రంలో రూపుదిద్దుకుంటుంది. అది భూతలం మీదకు ప్రయాణించే క్రమంలో తుఫానుకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే క్రమంలో అది పెను విధ్వంసానికి కారణమవుతుంది. బంగాళాఖాతంలో ఏర్పడే ఈ చక్రవాత తుఫాన్లను సైక్లోన్లు అంటారు. ఇవే ఈ చక్రవాత తుఫాన్లు పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఈ చక్రవాత తుఫాన్లను టైఫూన్లు అంటారు. ఇంకా అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడే ఈ చక్రవాత తుఫానులను హరికేన్లు అంటారు. ప్రస్తుతము ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా తుఫానులు అత్యంత ప్రమాదకరంగా మారుతున్నాయి. తరచుగా తుఫానులు తీవ్రమైన విధ్వంసానికి కారణమవుతున్నాయి. ఒక్కొక్కసారి తుఫానుగా మారకున్నప్పటికీ వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా తీరాన్ని దాటే సందర్భంలో తీర ప్రాంతంలో కేంద్రీకృతమైన వాయుగుండాలు, తీవ్ర వాయుగుండాల కారణంగా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సంవత్సరం ఇప్పటికే ద్వీపకల్పం మధ్య భాగంలో ఏర్పడిన ఒక అల్పపీడనం వాయుగుండంగా మార్పడి అది పశ్చిమ దిశగా ప్రయాణించి గుజరాత్లోను రాజస్థాన్లో అతి భారీ వర్షాలకు కారణమయ్యి అది అరేబియా సముద్రంలోకి చేరుకుని తుఫానుగా మారి అరేబియా సముద్ర తుఫానుగా మారి పాకిస్తాన్ మీద, అరేబియా ద్వీపకల్పం మీద ప్రభావం చూపింది. అదేవిధంగా ఆగస్టు చివరి వారంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా బలపడి ప్రదేశ్లో తెలంగాణలో అతి భారీ వర్షాలు కురవడానికి కారణమైంది. ప్రస్తుతము మరొక అల్పపీడనము వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా మారి ఒరిస్సా తీరానికి సమీపంలో కేంద్రీకృతమై ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం కారణంగా ప్రస్తుతము ఉత్తర కోస్తా జిల్లాలలోను, ఒరిస్సాలోను, ఛత్తీస్గఢ్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాబట్టి ఒక అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగా, వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా, తుఫానుగా మారే క్రమంలో, అది తుఫానుగా మారే క్రమంలో గాలి వేగము ఎలా ఉంటుంది, గాలి వేగంగా పెరిగే కొంది దానిని గాలి వేగం ఎలా ఉంటుందనే అంశాన్ని మనం భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అందించే సమాచారం ఆధారంగా మనం నిర్ధారించుకోవచ్చు. ఈ సమాచారము తుఫాను సమయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకునేందుకు ఎంతగానో మనకు ఉపయోగపడతాయి.